మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. ఈ యొక్క ఆదికాండంలో ఇరవై రెండవ అధ్యాయము ఒకటి నుంచి ఇరవై నాలుగు వచనములు మనం చదువుకుంటూ దేవుణ్ణి స్తుతించాలని, ఆరాధించాలని ఆశపడుతున్నాము. కాబట్టి మీరందరూ కూడా నాతో పాటు చదివి ప్రార్థనలో ఏకీభవించాలని కోరుతున్నాను. ప్రార్థన. మహాపరిశుద్ధుడు, మహాగణుడైన దేవ, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి కోట్లాది స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ యొక్క ఆది కాండము నుంచి తండ్రి ప్రభా ఇరవై రెండవ అధ్యాయాన్ని మేము చదువుకుని చుండగా ప్రతి ఒక్క వాక్యము మేము అర్థం చేసుకునే ధన్యతను మాకు ఇమ్మని, అట్టి జ్ఞానమును మాకు దయచేయమని అడుగుతున్నాం తండ్రి. ఎవరైతే యొక్క వీడియో చూస్తూ వాక్యాన్ని వింటూ చదువుతున్నారో, నాతో పాటు ఎవరైతే ఏకీభవిస్తున్నారో నీ యొక్క దీవెనలు వారికి మాకు మెండుగా దయచేసి ముందుకు కొనసాగే బిడ్డలుగా మమ్మల్ని దీవించండి, ఆశీర్వదించమని అడుగుతూ త్వరగా రానయ్యున్న యేసుక్రీస్తు నామంలో అడుగుచూ ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రైజ్ లార్డ్. ఈ యొక్క ఆదికాండం నుంచి ఇరవై రెండవ అధ్యాయం మనం చదువుకుందాం. ఆ సంగతులు జరిగిన తరువాత దేవుడు అబ్రహామును పరిశోధించెను. ఎట్లనగా ఆయన అబ్రహామా అని పిలువగా అతడు చిత్తము ప్రభువా అనెను. అప్పుడు ఆయన, నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుని అనగా నీవు ప్రేమించు ఇస్సాకును తీసుకుని మోరియా దేశమునకు వెళ్ళి అక్కడ నేను నీతో చెప్పబోవు పర్వతములలో ఒకదాని మీద దహన బలిగా అతనిని అర్పించమని చెప్పెను. తెల్లవారునప్పుడు అబ్రహాము లేచి తన గాడిదకు గంత కట్టి తన పనివారిలో ఇద్దరిని తమ కుమారుడగు ఇస్సాకును వెంటబెట్టుకుని దహన బలి కొరకు కట్టెలు చీల్చి లేచి దేవుడు తనతో చెప్పిన చోటికి వెళ్ళెను. మూడవ నాడు అబ్రహాము కన్నులెత్తి దూరము నుండి ఆ చోటు చూచి తన పనివారితో, మీరు గాడిదతో ఇక్కడనే ఉండుడి, నేనును ఈ చిన్నవాడును అక్కడికి వెళ్ళి దేవునికి మ్రొక్కి మరలా నీ యొద్దకు వచ్చేదమని చెప్పి దహన బలికి కట్టెలు తీసుకుని తన కుమారుడగు ఇస్సాకు మీద పెట్టి తన చేతితో నిప్పును కత్తిని పట్టుకుని పోయెను.
వారిద్దరూ కూడి వెళ్ళుచుండగా ఇస్సాకు తన తండ్రి అయిన అబ్రహాముతో నా తండ్రి అని పిలిచెను. అందుకతడు, ఏమి నా కుమారుడా అనెను. అప్పుడతడు, నిప్పును కట్టెలను ఉన్నవి గాని దహన బలికి గొర్రెపిల్ల ఏది అని అడుగగా, అబ్రహాము, నా కుమారుడా, దేవుడే దహన బలికి గొర్రెపిల్లను చూచుకొనునని చెప్పెను. అలాగు వారిద్దరూ కూడి వెళ్ళి దేవుడు అతనితో చెప్పిన చోటికి వచ్చినప్పుడు అబ్రహాము అక్కడ బలిపీఠమును కట్టి కట్టెలు చక్కగా పేర్చి తన కుమారుడగు ఇస్సాకును బంధించి ఆ పీఠము పైనున్న కట్టెల మీద ఉంచెను. అప్పుడు అబ్రహాము తన కుమారుని వధించుటకు తన చెయ్యి చాపి కత్తి పట్టుకొనగా యెహోవా దూత పరలోకము నుండి అబ్రహామా, అబ్రహామా అని అతన్ని పిలిచెను. అందుకతడు, చిత్తము ప్రభువా అనెను. అప్పుడు ఆయన, ఆ చిన్నవాని మీద చెయ్యి వేయకుము, అతనినేమియూ చేయకుము, నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుని నాకియ్య వెనుతీయలేదు గనుక నీవు దేవునికి భయపడువాడవని ఇందువలన నాకు కనబడుచున్నదనెను. అప్పుడు అబ్రహాము కన్నులెత్తి చూడగా పొదలో కొమ్ములు తగులుకుని ఉన్న ఒక పొట్టేలు వెనుక తట్టున కనబడెను. అబ్రహాము వెళ్ళి ఆ పొట్టేలును పట్టుకొని తన కుమారునికి మారుగా పెట్టి దహన బలిగా అర్పించెను. అబ్రహాము ఆ చోటికి యెహోవా ఈరే అను పేరు పెట్టెను. అందుచేత యెహోవా పర్వతము మీద చూచుకొనును అని నేటి వరకు చెప్పబడును. యెహోవా దూత రెండవ మారు పరలోకము నుండి అబ్రహామును పిలిచి ఇట్లనెను, నీవు నీకు ఒక్కడే అయ్యున్న నీ కుమారుని ఇయ్య వెనుక తీయక ఈ కార్యము చేసినందున నేను నిన్ను ఆశీర్వదించి ఆకాశ నక్షత్రము వలె సముద్ర తీరమందలి ఇసుక వలెను నీ సంతానమును నిశ్చయముగా విస్తరింపజేసెదను. నీ సంతతి వారు తమ శత్రువుల గవిని స్వాధీనపరుచుకొందురు. మరియు నీవు నా మాట వినినందున భూలోకములోని జనములన్నీ నీ సంతానము వలన ఆశీర్వదింపబడును. నా తోడని ప్రమాణము చేసి ఉన్నానని యెహోవా సెలవిచ్చెననెను. తరువాత అబ్రహాము తన పనివారి వద్దకు తిరిగి రాగా వారు లేచి అందరూ కలిసి బెయేర్షెబాకు వెళ్ళిరి. అబ్రహాము బెయేర్షెబాలో నివసించెను. ఆ సంగతులు జరిగిన తరువాత అబ్రహామునకు తెలుపబడినదేమనగా, మిల్కా అను ఆమెయు నీ సహోదరునకు నా సహోదరునకు పిల్లలను కనెను. వారు ఎవరెవరనగా అతని జ్యేష్ఠ కుమారుడైన ఊజు, అతని తమ్ముడైన బూజు, ఆరాము తండ్రి అయిన కెమూయేలు, కేసెదు, హాజో, షీల్దాషు, ఇద్లాపు, బెతూయేలు. బెతూయేలు రిబ్కాను కనెను. ఆ ఎనిమిది మందిని మిల్కా అబ్రహాము సహోదరుడగు నాహోరునకు కనెను. మరియు రయూమా అను అతని ఉపపత్నియు తెబాహును, గహామును, తహాషును, మయాకాను కనెను. తండ్రి, ఈ పరిశుద్ధ వాక్యం దేవుడి దీవించి ఆశీర్వదించునుగాక. నాతో పాటు ఎవరైతే ఈ వాక్యాన్ని చదివి దేవుని దీవెనలు పొందుతున్నారో ప్రతి ఒక్కరు కూడా అనేకులకు షేర్ చేయండి. ఇక వీడియో చూడడం ద్వారా ప్రతి ఒక్కరూ నాతో పాటు ఏకీభవిస్తున్నారని నమ్ముచున్నాను. అంతేకాకుండా దేవుని దీవెనలు మెండుగా మీకును మీ కుటుంబాలకును నాకును నా కుటుంబముకును దేవుడు ఇప్పుడు ఎల్లప్పుడూ నిత్యము తోడుగా ఉండి నడిపించి ఆశీర్వదించునుగాక. నెక్స్ట్ వీడియోలో మనం కలుసుకునేంత వరకు ఆయన కృప మనకును మన కుటుంబాలకును నిత్యము తోడుగా ఉండి నడిపించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. Praise lord.